SVIS 007కు స్వాగతం. అధికార పార్టీ నాయకులు కేవలం కక్ష సాధింపు లక్ష్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు నాయకులపై అక్రమ కేసులు బనాయిస్తున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేమూరు నియోజకవర్గ సమన్వయకర్త వరికూటి అశోక్ బాబు అన్నారు. ఇందులో భాగంగానే 3 సంవత్సరాల క్రితం రఘురామకృష్ణరాజుపై హత్యాయత్నం అంటూ జగన్మోహన్ రెడ్డిపై అక్రమ కేసులు మోపేందుకు ప్రయత్నిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వేమూరు నియోజకవర్గంలో కూడా కక్ష సాధింపు రాజకీయాలు రాజ్యమేలుతున్నాయన్నారు. వేమూరు నియోజకవర్గ పరిధిలో జరుగుతున్న దాడులు ఆపాలని, లేనిపక్షంలో తగు మూల్యం చెల్లించుకోక తప్పదని ఆయన హెచ్చరించారు. వేమూరు నియోజకవర్గంలో మండలానికి ఒక్కో ఎమ్మెల్యే ఉన్నారని చలోక్తులు విసిరారు. ప్రస్తుతం అధికారంలో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం పేదలను దోచుకుంటుందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజలకు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చాలని హితవు పలికారు. లేనిపక్షంలో సంక్షేమ పథకాలు అందని లబ్ధిదారులతో ప్రభుత్వంపై చీటింగ్ కేసులు నమోదు చేయించేందుకు వెనుకాడబోమన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ దావూరి లలిత కుమారి నాగమల్లేశ్వరరావు, ఎంపీటీసీ సభ్యురాలు కౌతరపు పద్మావతి, గ్రామ పంచాయతీ సభ్యులు గోలి శ్రీనివాసరావు, కట్టా నాగరాజు, కుక్కల భూషణరావు, పెరికల శ్యాంసుందర్, పట్టణ పార్టీ అధ్యక్షులు కుందేటి రమేష్, పార్టీ సీనియర్ నాయకులు బండారు శ్రీనివాసరావు, జిల్లా యువజన విభాగం కార్యదర్శి పిజి అరుణశాస్త్రి, పార్టీ నాయకులు మోర్ల కోటేశ్వరరావు, వేల్పూరి చిన్నారి తదితరులు పాల్గొన్నారు.
మీద హత్యాయత్నం చేశారని, ఇప్పుడు 3 సంవత్సరాల క్రితం జరిగిన దాన్ని ఇప్పుడు 307 అనేటువంటిది కేసు పెట్టి అందులో జగన్మోహన్ రెడ్డి గారిని ముద్దాయిగా చేసి ఆ రోజు పనిచేస్తున్నటువంటి పోలీస్ అధికారుల మీద కేసులు పెట్టి 307 కేసులు పెట్టి అరెస్టు చేయాలనేటువంటి దుర్మార్గపు ఆలోచనలోకి వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి విధానాలు ప్రజలకు తెలియపరిచే విధంగా చూస్తూ ఉన్నాం. అంటే సీఎంగా ఉంటే చట్టం దాని పని దాన్ని చేసుకొని పోతా ఉంటే వాళ్ళ మీద అటెంప్ట్ మర్డర్ కేసులు ఈ రకంగా పెట్టి కక్ష సాధించుకునేటువంటి ప్రక్రియ తెలుగుదేశం వాళ్ళకి క్లియర్గా కనిపిస్తుంది. ఈ ప్రభుత్వ విధానం వల్ల పేద వర్గాలు ప్రజలందరూ కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. తెలుగుదేశానికి సంబంధించినటువంటి తెలుగుదేశానికి ఓట్లేసినటువంటి ప్రజలు కూడా అదే తెలుగుదేశానికి సామాజిక వర్గం అని చెప్పుకునేటువంటి వాళ్ళు, ఇది మా పార్టీ, మా సామాజిక వర్గ పార్టీ అని చెప్పుకునేటువంటి వాళ్ళు కూడా ఈరోజు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఆ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి తెలుగుదేశం వాళ్ళందరికీ కూడా నేను మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాను, మీ చంద్రబాబు నాయుడు గారు తప్పు చేస్తున్నాడు, మీ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం తప్పు చేస్తుంది. పేదల్ని దోచుకోవడం, ధనికులు పేదల్ని దోచుకోవడం ఎలా, దాన్ని చట్టపరంగా రెడ్ బుక్ ద్వారా ఒక విధానాన్ని ఎలా చేస్తున్నారో చూస్తూ ఉన్నారు. గ్రామాలలో ఉన్నటువంటి పొలాలని దోచుకుంటున్నారు, పేద వర్గాల్లో ఇంటి స్థలాలు దోచుకుంటున్నారు. దుర్మార్గంగా ఏదన్నా చిన్న చిన్న వాళ్ళు లేఅవుట్లు వేసుకొని వాళ్ళ సొంత స్థలాల్లో వాళ్ళు చేసుకుంటా ఉంటే వాటిల్ని దుర్మార్గంగా గోళ్లు పడేసేస్తున్నారు, ఆక్రమించుకుంటా ఉన్నారు. మీ తెలుగుదేశం వాళ్ళందరికీ చెప్తున్నా, వైఎస్ఆర్ పార్టీలో మీరు చేస్తున్న దాడులన్నీ కూడా పేద వర్గాల మీదే చేస్తున్నారు. ఆ పేద వర్గాలకి మీరేం నేర్పుతున్నారంటే దోచుకోవడం ఎలా చేయొచ్చో, క్రిమినల్ కేసులు ఎలా పెట్టొచ్చో, ఎప్పుడు జరిగినా కానీ క్రిమినల్ కేసులు పెట్టొచ్చు అనేటువంటి దాన్ని మీరు నేర్పుతున్నారు. తొందరలో మీకు ఇదే గాని పేద వర్గాలు నేర్చుకుంటే, ఎందుకంటే కూలోడు నిన్నటిదాకా జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో సంతోషంగా బ్రతికారు, మళ్ళీ కూలి చేసుకోగలడు. కడుపు కాలినోడు, కడుపు కాలడం అలవాటైపోయినటువంటి వాడు మళ్ళీ కడుపు మార్చుకోవడానికి పెద్ద కష్టం కాదు. కానీ మీ తెలుగుదేశం వాళ్ళు, గ్రామాల్లో ఉన్నటువంటి ధనిక వర్గం వాళ్ళందరూ కూడా దోపిడీ చేయడం ఎలా అనేది చట్టపరంగా మీరు తెలుగుదేశం వాళ్ళు నిర్ధారిస్తున్నారో, ఇలా చేయొచ్చని నేర్పుతున్నారో, అదే పేద వర్గాలు కానీ నేర్చుకుంటే రేపు ఖచ్చితంగా మళ్ళీ 5 సంవత్సరాల్లో ఈ దోపిడికి ప్రతి ఒక్క గ్రామంలోనూ ఆ దోపిడికి గురవుతారని నేను చెప్పేసి మీకు చెప్తా ఉన్నాను. మీరందరూ మీ నాయకుడికి తెలియపరచండి. మేము అడగట్లా మీడియా మిత్రుల ద్వారా, ఎందుకంటే వాళ్ళు ఎన్ని రకాలుగా అబద్ధాలు చెప్తారు, ఎంత నీచానికి దిగజారుతారో వాళ్ళకేం కాదు. కాబట్టి పోయేది గ్రామాల్లో ఉన్న తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అక్కడున్న రైతులే కాబట్టి వాళ్ళు చేసే దుర్మార్గం చేస్తున్నారు. ఇది క్లియర్గా మీకు అర్థమైందో కాలేదో మరలా ఇంకొకసారి చెప్తున్నా, పేద వర్గాల దగ్గర దోచుకోవడం అనేది చట్టపరంగా మీరు చేస్తున్నారు. వాళ్ళని కొట్టి వాళ్ళ మీదే కేసులు పెడుతున్నారు, తప్పుడు కేసులన్నీ పెడుతున్నారు. ఇదే గాని నేర్చుకుంటే రాబోయే 5 సంవత్సరాలలో, 5 సంవత్సరాలు దాటిన తర్వాత ఇటువంటి దాడులకే మీరు గురిగా పోతున్నారు, గురిగా అవుతారు. మరి ఆ రోజున ఆస్తిపరులైనటువంటి మిమ్మల్ని దోచుకోవడం పేద వర్గాలు మొదలు పెడితే ఖచ్చితంగా మీరు గ్రామాలు ఖాళీ చేసి పోవాల్సి వస్తుంది. ఎన్ఆర్ఐలకి అందరికీ కూడా చెప్తున్నా, IT మిత్రులందరికీ కూడా చెప్తున్నా, తెలుగుదేశానికి సంబంధించినటువంటి వాళ్ళు మీ తల్లిదండ్రులు గ్రామాలలో ఉంటున్నారు, మీ బంధువులు గ్రామాల్లో ఉంటున్నారు. మీరు సపోర్ట్ చేసినటువంటి తెలుగుదేశం నాయకులకి, మీ చంద్రబాబు నాయుడు గారికి చెప్పండి, దోచుకోవడం అనేది తప్పు, దీన్ని నేర్పొద్దు. ఇది నేర్చుకుంటే ఖచ్చితంగా ఒకరినొకళ్ళు దోచుకునేటువంటి సంస్కృతి వస్తుంది. ఈ రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి గారి మీద ఆ చట్టపరంగా దాని మీద దాని చర్యలు తీసుకుంటే ఐపీఎస్ ఆఫీసర్ల మీద ఆ రోజున వీళ్ళు చంపడానికి ప్రయత్నం చేశారని చెప్పేసి క్రిమినల్ కేసు పెట్టడం అనేది జగన్మోహన్ రెడ్డి గారి మీద, అప్పుడు ఉండేటువంటి ఐపీఎస్ ఆఫీసర్ల మీద. పోలీసు వర్గాలు మీరైనా చెప్పాలి కదా, మీ అధికారుల మీద ఎప్పుడో జరుగుతూ ఉంటే ఈ రోజు మీరు చేస్తున్న దుర్మార్గపు చర్యల మీద మీరు ఎఫ్ఐఆర్ చేస్తే ప్రైవేట్ కేసులు ఉన్నాయి. మీరు ఎఫ్ఐఆర్ చేసి మా దగ్గర కాగితాలు తీసుకోకపోతే తప్పుడు కేసులు మా మీద పెడితే ఖచ్చితంగా పోలీస్ కంప్లైంట్ అథారిటీ ఉంది. ఆ అథారిటీ దగ్గరికి వెళ్ళి మీరు మా కేసులు తీసుకోవట్లేదని మేము వాళ్ళ ద్వారా మీరు ఎఫ్ఐఆర్ చేయించేదాకా మేము చేయగలం. దయచేసి మీకు అధికారం వచ్చింది, ప్రశాంతంగా ప్రజల నుంచి మీ పాలన మీరు చేసుకోండి. మీ ఇసుక దోపిడీ మీరు ఎట్లా చేస్తున్నారు, మీరు మట్టి ఎలా దోచుకుంటున్నారు, గ్రామాల్లో ఉండేటువంటి చిన్న చిన్న ఉద్యోగుల్ని ఏ రకంగా చేస్తున్నారు, మీరు మందు మీద ఏం చెప్పారు, ఇసుక మీద ఏం చెప్పారు, అన్నీ మీరు ఎట్లా మీరు చెప్పేది ఏదో చేసేది ఏదో చేసుకోండి. అంతేగాని పేద వర్గాల మీద ఇటువంటి తప్పుడు కేసులు, తప్పుడు విధానాలని ప్రజలకు నేర్పొద్దని చెప్పేసి చెప్తా ఉన్నాను. మరి ఇంకొక విషయం, రెండో పాయింట్ ఏంటంటే తల్లికి వందనం. మరి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ ఎన్నికలకు ముందు నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, ఎవరు ఎంతమంది ఉంటే ఒక ఇంటిలో చదువుకునేటువంటి ప్రతి పిల్లవాడికి కూడా 15,000 రూపాయలు ఇస్తాము, 1వ తరగతి నుండి 12వ తరగతి లోపు విద్యా దీవెన కింద ఇస్తామని చెప్పేసి చెప్పడం. మరి ఈ రోజున తల్లికి 15,000 రూపాయలు ఇస్తాము అని చెప్పేసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు జీవో చేయడం. మళ్ళీ మధ్యలో సాక్షి టీవీలోనూ వైఎస్ఆర్ పార్టీ నాయకులందరూ మోసం చేశారు, మోసం చేశారని అనడంలో దాన్ని భరించలేక ఏం చేయాలో అర్థం కాక క్లారిటీ రాలేదని చెప్పేసి ఇప్పుడు చెప్తా ఉన్నారు. క్లారిటీ ఇప్పుడు వచ్చేదేంటి? ఎన్నికలకు ముందు ప్రజల్ని మోసం చేయబోయే ముందు క్లారిటీ రావాలి కదా మీకు. మీకు ఆ రోజే వచ్చింది కదా క్లారిటీ. ఎంతమంది పిల్లలు, ఎంతమంది స్టూడెంట్స్ ఉంటే అంతమందికి అన్ని 15,000 ఇస్తానని చెప్పేసి ఆ రోజు క్లారిటీతో మాట్లాడారు. మరి ఇంకా క్లారిటీ రాకపోవడం ఏంది అంటే చీటింగ్ చేస్తున్నారు.
మోసం చేసి ప్రజల చేత ఓట్లు వేయించుకున్నటువంటి మీ మీద 420 కేసు పెట్టాలి, చీటింగ్ కేసు పెట్టాలి, చీటర్స్గా మిమ్మల్ని చూపించాలి. ఖచ్చితంగా తల్లికి వందనం నేను ప్రతి బిడ్డకి ఇస్తానని అని చెప్పినటువంటి ఈరోజు తల్లికి మాత్రమే 15,000 ఇస్తామని చెప్పేసి చెప్తే మోసం చేసి చీటింగ్ చేసి మీరు ఓట్లు వేయించుకున్నారని అదే తల్లి కేసు పెడితే మీ మీద చీటింగ్ కేసు రిజిస్టర్ అవ్వాలి, మీ మీద 420 కేసు రిజిస్టర్ అవ్వాలి. అయ్యేటట్లుగా ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్లోనూ ప్రతి ఒక్క తల్లి వాళ్ళ పిల్లవాడికి రావాల్సినటువంటి తల్లి వందనం కింద ప్రతి పిల్లవాడికి రావాల్సినటువంటి డబ్బులు రాకపోతే మీ మీద ప్రతి ఒక్క తల్లి కూడా చీటింగ్ కేసు 420 కేసు పెట్టాలని.